Hello, good morning. This is D S R with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. పల్లెకు బయలుదేరిన పట్నం. Sankranti కోసం సొంతూర్లకు ప్రజలు, బారులు తీరిన వాహనాలు. యాదాద్రి జిల్లా హైవేలపై పోటెత్తిన బండ్లు. ఇరవై నాలుగు గంటల్లో రెండు టోల్గేట్ల మీదుగా ఒకటి పాయింట్ నలభై లక్షల వెహికల్స్. కిక్కిరిసిపోయిన బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు. రేపటి నుంచి మహాకుంభమేళ. జనసంద్రంలా ప్రయాగ్రాజ్. తరలి రానున్న నలభై ఐదు కోట్ల మంది భక్తులు. భారీగా తరలివచ్చిన నాగసాధువులు, అఘోరాలు. ఐఆర్సీటీసీ వెబ్సైట్లో టెంట్ బుకింగ్ వివరాలు. రాష్ట్రంలోకి కొత్తగా బ్రాండు బీర్లు, లిక్కర్. రాష్ట్రంలోకి కొత్త బ్రాండ్లు బీర్లు, లిక్కర్లు రానున్నాయి. ఇందుకోసం కొత్త లిక్కర్, బీర్ కంపెనీలకు అనుమతులు ఇచ్చేందుకు C M Revanth Reddy green signal ఇచ్చారు. సోలార్ పవర్ టార్గెట్ ఇరవై ఆరు వేల మెగావాట్లు రెండు వేల ముప్పై ఐదు నాటికి చేరుకోవాలని ప్రభుత్వం లక్ష్యం. Clean and green energy policy two thousand twenty five విడుదల. Solar, wind, battery storage, pumped storage ప్రాజెక్టులకు ప్రాధాన్యం. వీటి ఏర్పాటుకు ముందుకొచ్చే కంపెనీలకు ప్రోత్సాహకాలు. ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థలకు కరెంట్ అమ్ముకునేందుకు ఛాన్స్. పిస్టల్ పేలి ఎమ్మెల్యే మృతి. ప్రమాదవశాత్తు పిస్టల్ పేలడంతో పంజాబ్లో ఆప్ ఎమ్మెల్యే గురుప్రీత్ బస్సీ గోగి యాభై ఎనిమిది చనిపోయారు. తన పిస్టల్ను ఎమ్మెల్యే గోగి శుభ్రం చేస్తుండగా యాక్సిడెంటల్గా అందులో నుంచి బుల్లెట్ ఫైర్ అయి కంతలోకి దూసుకెళ్లింది. హాస్పిటల్కు తీసుకెళ్లేలోపే ఆయన ప్రాణాలు కోల్పోయారు. ఇక స్పెషల్ షోలకు నో పర్మిషన్. సినిమా టికెట్ల పెంపు, స్పెషల్ షోలకు ఇకపై రాష్ట్రంలో ఎలాంటి అనుమతులు ఉండబోవని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ నెల పదహారు నుంచి నిర్ణయం అమల్లోకి వస్తుందని వెల్లడించింది. గేమ్ చేంజర్ సినిమాకి ఇచ్చిన అనుమతులు కూడా ఉపసంహరించుకున్నట్లు ప్రకటించింది. ఇంగ్లాండ్తో టీ ట్వంటీ సిరీస్కు జట్టు ఎంపిక. ఇంగ్లాండ్తో ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి జరిగే ఐదు టీ ట్వంటీల సిరీస్ సిరీస్కు సెలెక్టర్లు ఇండియా టీంను ప్రకటించారు. సీనియర్ పేసర్ మహమ్మద్ షమి పద్నాలుగు నెలల విరామం తర్వాత జట్టులోకి రీ ఎంట్రీ ఇచ్చాడు. తెలుగు ప్లేయర్లు నితీష్ కుమార్ రెడ్డి, తిలక్ వర్మలకు చోటు దక్కింది. హైదరాబాద్లో అండర్ గ్రౌండ్ కరెంటు వైర్లు, కేబుల్స్. వివిధ దేశాల్లో బెస్ట్ పాలసీలను స్టడీ చేసిన రిపోర్ట్ ఇవ్వండి. అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. ప్రభుత్వ ఆఫీసులు, స్కూళ్లపై సౌర విద్యుత్ ప్లాంట్లు ఏర్పాటు చేయాలని సూచన. ఉస్మానియా దవాఖానకు నెలాఖరులోగా శంకుస్థాపన. కార్పొరేట్ హాస్పిటల్కు ధీటుగా నిర్మించాలి. అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి సూచన. కోతుల కంట్రోల్ ఎట్లా? రాష్ట్రంలో ముప్పై ఐదు లక్షలకు పైగా కోతుల మంద. నాలుగేండ్లలో పదిహేను వందల కోతులకే స్టెరిలైజేషన్. ఒక్క కోతిని పట్టుకోవడానికి వెయ్యి ఖర్చు. ఫండ్స్ లేక చేతులెత్తేస్తున్న పంచాయతీలు, మున్సిపాలిటీలు. నానాటికి పెరుగుతున్న కోతుల సంఖ్య, ఇండ్ల పంటలపై దాడులు.
అసైన్ భూముల్లో వెంచర్లు. సిరిసిల్ల బీఆర్ఎస్ నేతల భూదందాలో కొత్త కోణం. బైపాస్లు వస్తుందని ముందే తెలుసుకొని తక్కువ ధరకు అసైన్ భూములు కొనుగోలు, ప్లాట్లుగా చేసి నోటరీలపై అమ్మకాలు. పది కోట్ల మేర వెనకేసుకున్న తాజా మాజీ సర్పంచ్ భర్త. రాజన్న సిరిసిల్ల జిల్లా వెంకటాపురంలో వెలుగులోకి. సర్కార్ భూమి కబ్జా చేసిన వాళ్ళపై ఉక్కుపాదం మోపండి, అవసరమైతే బుల్డోజర్లు దింపండి. బండి సంజయ్. ప్రభుత్వానికి ఆఫీసర్లకు మేము అండగా ఉంటాం. కేసీఆర్ కుటుంబం, బీఆర్ఎస్ లీడర్లు ధరణి పేరుతో ప్రభుత్వ భూములను మాయం చేశారని ఫైర్. ఆన్లైన్ గేమ్స్కు యువకుడు బలి. దాదాపు నలభై లక్షలు పోగొట్టుకుని సూసైడ్. ఊర్లోనే పదిహేను లక్షలు అప్పు తెచ్చి ఇచ్చిన తండ్రి. వరంగల్ జిల్లా వర్ధన్నపేటలో ఘటన. యాప్లో ఒకటి పాయింట్ యాభై లక్షలు పోగొట్టుకుని యువతి ఆత్మహత్యాయత్నం. కొండపోచమ్మ సాగర్లో మునిగి ఐదుగురు మృతి. ఒకరిని కాపాడేందుకు మరొకరు వెళ్లి యువకుల దుర్మరణం. ఇంకో ఇద్దరు స్నేహితులు సురక్షితం. మృతులందరూ హైదరాబాద్ వాసులు. వీరిలో ఇద్దరు అన్నదమ్ములు. ప్రమాదానికి ముందు కొండపోచమ్మ సాగర్లో యువకులు. ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్. ఆ పదకొండు అవకాశాలు మెండు. నిపుణుల కొరత తీర్చే ఇంజనీరింగ్ కోర్సుల్లో యువతకు ఉద్యోగ అవకాశాలు. నానో డిఫెన్స్ టెక్నాలజీలు, ఏరోస్పేస్ వంటి బ్రాంచీల్లో అదనపు సీట్ల కేటాయింపుతో మేలు. ఏఐసిటికి రాష్ట్ర ప్రభుత్వం నివేదిక. దేశంలో ప్రస్తుతం పదకొండు రంగాల్లో నిపుణుల కొరత ఉందని, వాటిలో ఇంజనీరింగ్ కోర్సులు ప్రవేశపెడితే యువతకు పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలు కల్పించనుని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. నానో టెక్నాలజీ, సెమీ కండక్టర్లు, aerospace defence technology, climate engineering, biotechnology, కృత్రిమ మేధ, ఏఐ, రోబోటిక్స్, డ్రోన్ టెక్నాలజీ వంటి డిమాండ్ ఉన్న పదకొండు రంగాలను గుర్తించామని, వాటికి సంబంధించిన కోర్సులో అధిక బీటెక్ సీట్లు ప్రోత్సహించేలా రాష్ట్ర ప్రభుత్వం సూచన చేసింది. రాష్ట్రానికి ఇంధన భద్రత, పెట్టుబడులు, ఉద్యోగ అవకాశాలు పెంపు లక్ష్యం. సౌర పవన విద్యుత్ ప్లాంట్లకు ప్రోత్సాహకాలు, రాయితీలు. రెండు వేల ఇరవై తొమ్మిది ముప్పై నాటికి ఆరు వేల విద్యుత్ వాహనాల ఛార్జింగ్ స్టేషన్లు. క్లీన్ అండ్ గ్రీన్ ఎనర్జీ పాలసీని విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వం. Clean and green energy policy విడుదల చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, భట్టి జూపల్లి సుదర్శన్ రెడ్డి, సీఎస్ శాంతకుమారి. హైదరాబాద్లో అండర్ గ్రౌండ్ కేబుల్ విధానం. వివిధ దేశాల్లో ఉత్తమ విధానాలను పరిశీలించండి. వేసవిలో కరెంటు కోతలు ఉండొద్దు. విద్యుత్ శాఖపై సమీక్షలో సీఎం. సాగు యోగ్యం కాని భూములను గుర్తింపునకు పదహారు నుంచి సర్వే, ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు జరిగే గ్రామ సభల్లో వాటి నిర్ధారణ. ఈ సభల్లోనే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా లబ్ధిదారుల ఎంపిక. గ్రామీణ ఉపాధి హామీ జాబ్ కార్డుల ప్రామాణికం. ప్రభుత్వ మార్గదర్శకాలు జారీ.
ఎటు చూసినా జనం, పండుగ ప్రయాణం, కిటకిటలాడిన బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు, పోటెత్తిన గోదావరిల వాహనాలు ప్రవాహం. విజయవాడ హైవేపై భారీగా traffic jam. శనివారం సాయంత్రానికి డెబ్బై వేల వాహనాలు వెళ్లినట్టు అంచనా. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో శనివారం విశాఖ వెళ్లే రైలు ఎక్కడానికి పోటీ పడుతున్న జనం. యూపీ రైల్వే స్టేషన్లో కూలిన భవనం పైకప్పు, శిథిలాల కింద చిక్కున్న కూలీలు, ఇరవై మూడు మందికి గాయాలు. మన చేనేతకు ప్రత్యేక ముద్ర, రాష్ట్రంలో వేసిన వస్త్రాలపై ఇక హ్యాండ్లూమ్ మార్క్. మహాకుంభమేళ భక్తులకు సైబర్ ముప్పు, ఆన్లైన్లో వసతి కోసం వెతికేటప్పుడు జాగ్రత్త పాటించాలని టీజీసీఎస్బీ సూచన. వర్గీకరణ వ్యతిరేక శక్తులకు కేంద్రంగా తెలంగాణ, ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ. యాదాద్రి జిల్లా భారాస కార్యాలయంపై దాడి, ఫర్నిచర్ను ధ్వంసం చేసిన యువజన కాంగ్రెస్ ఎన్ఎస్యుఐ కార్యకర్తలు. సీఎంపై భారాస జిల్లా అధ్యక్షుడు అనుచిత వ్యాఖ్యలు చేశారని ఆరోపణ. నెలాఖరులోగా పీసీసీ నూతన కార్యవర్గం, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్. జల విషాదం, కొండపోచమ్మ సాగర్లో మునిగి ఐదుగురు యువకులు మృత్యువాత. జలాశయం వద్ద సెల్ఫీ తీసుకుండగా పట్టు తప్పిన నలుగురు, వారిని కాపాడబోయి మరో స్నేహితులు మృతి. దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన రేవంత్ రెడ్డి, కిషన్ రెడ్డి, కేసీఆర్. తినడానికి పది గంటలు, ఉపవాసం పద్నాలుగు గంటలు. శరీరం ఆరోగ్యంగా ఉండాలంటే, అవసరమైన శక్తిని సమకూర్చుకోవాలంటే పోషకాహారం ఎంత ముఖ్యమో దాన్ని తీసుకునే సమయం అంతే కీలకం. మీరు బ్రేక్ఫాస్ట్ నుంచి రాత్రి భోజనం దాకా ఓ పది గంటల వ్యవధిలో ముగించేసి పద్నాలుగు గంటల కడుపును ఖాళీగా ఉంచితే ఆ ఉపవాసం మీకు శ్రీరామ రక్ష అవుతుంది. అధిక బరువు నుంచి మధుమేహం దాకా జీవనశైలి రుగ్మతలన్నీ అదుపులోకి వస్తాయి. ముఖ్యంగా గుండె మెరుగ్గా పనిచేస్తుంది అని తేల్చారు వైద్య నిపుణులు. దీన్నే టైమెడ్ లేదా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటారు. ఏంటి విధానం? పూర్తి కథనం ఐదులో.